మా వాళ్ళు నేను నారాయణ గారి పెద్ద పాప. ఈసారి ఎవరు కొట్టేద్దాం? మీరు అడిగిన వెంటనే చెప్పేసాం.
అమ్మా అమ్మా కొద్దిగా వెనక్కి రమ్మా అమ్మా.
నారాయణ మా నాన్నగారు డాక్టర్ సింధూర, నారాయణ గారి పెద్ద పాప, నాన్నగారు నాన్నగారు అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు, టీడీపీ గారు అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. నారాయణ గారి పెద్దమ్మాయినమ్మ, నా పేరు సింధూర. నాన్నగారు కింద అడుగుతారు.
Madam madam madam.
పర్లేదా? వేయచ్చు.
తిని మేడం గంటి మా
గొలుసు అయితే ఈజీ.
పడదీయలేండి.
అలాగే లేదు పాపం, బాల బాల
ఈ సందులోకి వెళ్దాం.
ఇదంతా మన వార్డే, మన లైనే.
మా వాళ్ళే మేడం, మా బంధువులే అందరూ.
ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు? ముందేం చేసేవాళ్ళు? నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు నలభై ఐదో వార్డులో పొగతోటలో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడానికని ఈరోజు తను ఒకటే అన్నారు, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు తను చేసిన అభివృద్ధి వలన ఆ అభివృద్ధి మన దగ్గర ఏపీ ఆంధ్రప్రదేశ్ స్టేట్కి కంపెనీలు తీసుకొచ్చే ఫామ్లో అయి ఉండొచ్చు, లేకపోతే జాబ్స్ క్రియేట్ చేసి ఒక రెవెన్యూని జనరేట్ చేసిన ఫామ్లో అయి ఉండొచ్చు, లేదా తను చేసిన స్కీమ్స్ ద్వారా రెవెన్యూని ఇంకా పూల్ చేసిన ఏరియాస్ అయి ఉండొచ్చు. డిఫరెంట్ ఫామ్స్లో తను రెవెన్యూ అన్నది జనరేట్ చేశారు. ఆ రెవెన్యూనంతా, ఆ ఖజానానంతా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఖాళీ చేసేసింది. ఖాళీ చేయడమే కాకుండా వంద రూపాయలు వాళ్ళు తీసుకొని పది రూపాయలు అప్పు రూపంలో చేసి మన చేతుల్లో పెడుతున్నారు, ఆర్ పెడుతున్నట్టు నటిస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పారు, నాయకుడు అంటే సంపాదించేవాడు, అలాగే ప్రజల చేత సంపాదించబె సంపాదించేటట్టు చేసేవాడు. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు అలాంటి విజన్ ఉన్న నాయకులు. తను అప్పు తెచ్చి మనకి పది రూపాయలు చేతికి ఇవ్వడమే కాదు, తను యాక్చువల్గా సంపాదించి పెట్టి అప్పు లేకుండా పదిహేను రూపాయలు ప్రతి ఒక్కరికి ఇస్తామని తన హామీ ఇచ్చారు. ఆయన ఒట్టి మాటల మనిషి కాదు, ఆయన చెప్పిందే చేస్తారు, చేసి చూపిస్తారు త్వరలోనే. ఆ పదిహేను రూపాయలు కూడా తను సూపర్ సిక్స్ అన్న ప్రోగ్రాంతో ఆల్రెడీ ఏమేం చేయబోతున్నారో మనందరికీ చెప్పారు. అది చిన్నపిల్లలకి, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క పిల్లలకి పదిహేను వేల రూపాయలు పర్ ఇయర్ వాళ్ళ చదువుల కోసం కానివ్వండి, లేకపోతే స్త్రీలకి ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళకి పదిహేను వందల రూపాయలు పర్ మంత్ వాళ్ళ కోసం, వాళ్ళ ఖర్చుల కోసం కానివ్వండి. అలాగే స్త్రీలు గౌరవంగా హ్యాపీగా వాళ్ళు ఒక చోట నుంచి ఇంకో చోట వెళ్ళడానికి ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా తిరగడానికి తను క్రియేట్ చేస్తున్న ఒక ఫెసిలిటీ కానివ్వండి, లేకపోతే మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇయర్లీ ఇచ్చేటట్టు. మనకు తెలుసు అన్ని నిత్యావసరాల వస్తువుల ధరలన్నీ పెరిగిపోయినాయి. ఆ ధరలన్నీ ఆ తగ్గించేంత వరకు తను ఇలాగా స్కీమ్స్ ఇచ్చి వాళ్ళు ఆ ధరల్ని తట్టుకునేటట్టు తన వంతు తను హెల్ప్ చేస్తామని, ఆ హెల్ప్లో భాగంగానే ఈ మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా పర్ ఇయర్ ఇస్తామనేసి తను చెప్పారు. అలాగే పెద్దవాళ్ళకు వస్తే పెన్షన్లు అన్నది ఇప్పుడున్న గవర్నమెంట్ మూడు వేలు మాత్రమే ఇవ్వబో ఇస్తున్నారు ఇస్తున్నారు అంటున్నారు. కానీ మేము ఒక స్ట్రీట్కి వెళ్తే పక్కనే ఆయనకి పాపం మొత్తం చేతులంతా కాలిపోయి ఉన్నాయి. పెద్ద ఆయన చూస్తేనే మీకు తెలిసిపోతుంది ఆయనకు మెడికల్గా ఎంతో సఫర్ అవుతున్నారని, ఆయన ఏ పని చేయలేరని. కానీ నాలుగేళ్లగా వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిప్పించుకుంటున్నారంట. మాకు ఈ సర్టిఫికేట్ కావాలి, ఆ సర్టిఫికేట్ కావాలి, లేకపోతే నీ బయోమెట్రిక్స్ పనిచేయట్లేదని. పాపం మీరు చూస్తేనే మీరే కుమిలిపోతారు, మీకే ఏదన్నా చేయాలనిపిస్తుంది. అట్లాంటి అతన్ని తిప్పించుకొని చివరికి తనకి ఏమీ డబ్బులు ఇవ్వకుండా పంపించారు. ఇలా ఉంది ఈ రోజు పరిస్థితి. కానీ టీడీపీ వస్తే అలా కాదు. ఎవరికైతే రియల్గా పెన్షన్ అవసరం ఉందో, వికలాంగులు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, are you know spouse చనిపోయిన వాళ్ళు అయి ఉండొచ్చు, డెఫినెట్గా వాళ్ళందరికీ నాలుగు వేల రూపాయలు, అట్లాగే హ్యాండ్ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్కి సిక్స్ థౌజండ్ రూపీస్ డెఫినెట్గా వాళ్ళకి మంత్ మంత్లీ వచ్చేటట్టు చూస్తారని వాళ్ళు భరోసా ఇచ్చారు. అలాగే కలలకు రెక్కలు ప్రోగ్రాం ద్వారా యువతీ యువకులకు చదువుకున్న వారికి two lakh twenty lakh job opportunities create చేస్తున్నారు. ఆ ట్వంటీ ల్యాక్ జాబ్స్ వచ్చేంత వరకు కూడా టెంపరీగా three thousand rupees per month వాళ్ళకి నిరుద్యోగ I mean unemployment scheme కింద వాళ్ళకి ఇచ్చేటట్టు చేస్తున్నారు. సో ఈ స్కీమ్స్ అన్నీ కూడా బాబు గారు చెప్పినట్టు అప్పు చేసి పది రూపాయలు చేతిలో పెట్టడం కాదు, తను రెవెన్యూ జనరేట్ చేసి పదిహేను రూపాయలు మన అందరికీ చేతిలో ఇవ్వబోతున్నారు. ఆ వాదన, ఆ ప్రామిస్ అన్నది నిజం. దాన్ని నమ్మి డెఫినెట్గా ప్రజలు మే థర్టీన్త్న టీడీపీని మంచి మెజార్టీతో ఎన్నుకుంటారని నేను అనుకుంటున్నాను.